మహిళలకు రిజర్వేషన్లలో రోస్టర్ పాయింట్ల రద్దు సరికాదని ఎమ్మెల్సీ కవిత అన్నారు. రిజర్వేషన్లలో రోస్టర్ పాయింట్ల రద్దు కోసం జీవో నంబర్ మూడు తీసుకువచ్చిందని, దీనివల్ల మహిళలకు ఉద్యోగ నియామకాల్లో నష్టం జరుగుతుందని చెప్పారు. కాంగ్రెస్ సర్కార్ తొందరపాటుతో మహిళల హక్కులను కాలరాస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుత నిర్ణయంతో మహిళలకు ముప్పై మూడు శాతం ఉద్యోగాలు వచ్చే అవకాశం లేదని వివరించారు. మహిళలకు అన్యాయం చేయవద్దని సీఎం రేవంత్ రెడ్డిని ఆదేశించాలంటూ సోనియా గాంధీకి లేఖ రాశానని కవిత చెప్పారు.
అంటే ఏ స్పిరిట్తో అయితే మనం రిజర్వేషన్ తెచ్చుకున్నామో, ఏ స్పిరిట్తో అయితే మహిళా ఉద్యోగాల కోసం కొట్లాడినామో, మహిళా రిజర్వేషన్ల కోసం కొట్లాడినామో, ఆ స్పిరిట్ని తుంగలో దొక్కేటటువంటి పని ఇవాళ తెలంగాణ ప్రభుత్వం చేయడం నిజంగా చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నేను రెండు మూడు అంశాలు స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నాను. మరి మీరు ఇచ్చినటువంటి జీవో ఇప్పటి నుండి మీరేసే నోటిఫికేషన్లకు వర్తిస్తుందా, లేకపోతే ఇదివరకే కేసీఆర్ గారి ప్రభుత్వంలో అరవై వేల పైచిలుకు ఉద్యోగాలకు ఆల్రెడీ నోటిఫికేషన్లు అయి ఉన్నాయి, వాటన్నిటికీ కూడా వర్తిస్తుందా? మరి ఇప్పటిదాకా ప్రిపేర్ అవుతున్నటువంటి మహిళా క్యాండిడేట్లు రెండు లక్షల ఉద్యోగాలు మీరు సంవత్సరానికి ఇస్తామంటే ముప్పై మూడు శాతం లెక్క పెట్టుకున్న అరవై ఆరు వేల ఉద్యోగాలు ఆడబిడ్డలకు రావాలి. మరి ఈ సంవత్సరంలో మీరు ఇచ్చినటువంటి కొత్త జీవో ప్రకారం అరవై ఆరు వేల ఉద్యోగాలు ఆడబిడ్డలకు వస్తాయా రాదా? ఆ విషయంలో మీరు స్పష్టత ఇవ్వాల్సిందిగా నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు సోనియా గాంధీ గారికి కూడా నేను ఒక ఉత్తరం రాస్తా ఉన్నాను. సోనియా గాంధీ గారు ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తాం, ఆడపిల్లలకు న్యాయం చేస్తామని మీరిచ్చినటువంటి గ్యారంటీ మీద ఆనాడు చనిపోతున్నటువంటి బిడ్డల చావుల మీద రాజకీయం చేసి విద్యార్థులలో ఒక భయాందోళనకరమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసి మీరు కొన్ని ఓట్లు తెచ్చుకున్నటువంటి విషయాన్ని ఇవాళ తెలంగాణ ప్రజానీకానికి గుర్తు చేస్తూ తెలంగాణలో ఇచ్చినటువంటి జీవోని వెనక్కి తీసుకోమని రేవంత్ రెడ్డి గారిని మీరు ఆదేశించవలసిందిగా సోనియా మేడంకి నేను ఉత్తరం రాస్తా ఉన్నాను.